అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈ మధ్య కాలంలో టెర్రస్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుంది కదా. సో సండే రోజు అండి బయటికి వెళ్ళాము, మొక్కలు కొన్ని మొక్కలు తీసుకొని వచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అండి, సాయిబ్ నగర్. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఫుల్ వీడియో ఇది ఛానల్లో ఉంది, ఎవరికైనా అవసరం ఉంటే ఛానల్ చెక్ చేసుకోండి. అయితే ఆ రోజు మొక్కల కోసం బయటికి వెళ్ళామండి. నాన్న, నేను, మా వారు అందరము వెళ్ళాము ఊరికే బయటికి అలా. పిల్లలేమో ఆల్రెడీ బాబు లేడనమాట, ఇక మేమే ఉన్నాం కాబట్టి పాపేమో ఇంట్లో ఇంకా ఏదో వర్క్ చేసుకుంటా ఉంది. మేము అందరం బయటికి వెళ్ళేసి అట్లా మొక్కలు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాను. ఆకుకూరలు తీసుకున్నాను. అంటే టెర్రస్ కొంచెం మార్పు చేద్దాం అనుకుంటున్నానండి, గట్టిగా ఫిక్స్ అయ్యాను. కొన్ని చేశాను ఆల్రెడీ, ఇంకా కొంచెం మార్పు ఉందన్నమాట. అంతా కలిసి అన్నీ మొత్తం శుభ్రం చేశాక వీడియో పెడతానండి. ఇక్కడ వచ్చేసి పాట్స్, సీడ్స్, ప్లాంట్స్, అంటే ఫ్రూట్ వెరైటీస్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. మామిడి మామిడికాయలు అయితే ఆ వెరైటీస్ ఏయో పేర్లు చాలా చెప్తున్నారు. అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే చూడండి, అవన్నీ మామిడి మొక్కలేనండి. చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. హోల్సేల్కే రేటుకే దొరుకుతుందండి. అంటే ఇంకొక నర్సరీ కూడా ఉంది పక్కకి, ఇంకొంచెం పక్కకు ఉంటుంది. ఆ నర్సరీకి ఈ నర్సరీకి డిఫరెన్స్ ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట ఇక్కడ. అక్కడ కొంచెం సారీ ఇక్కడ తక్కువ ఉంది, అక్కడ ఎక్కువ ఉందండి. చూడండి అన్ని ప్లాంట్స్ ఉన్నాయి. బో బోన్సాయి ప్లాంట్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి. మేము వచ్చేసి ఫ్రూట్ వెరైటీస్ యాపిల్ బేర్ తీసుకున్నానండి, అంజీర్ తీసుకున్నాను, ఈసారి స్ట్రాబెర్రీ తీసుకున్నాను. అంతేనండి ఫ్రూట్ వెరైటీస్ అవి తీసుకున్నాను. ఆకుకూరలు కొన్ని తెచ్చాను అనమాట. అంత టెర్రస్ అంతా రెడీ చేశాక మీకు వీడియో అప్లోడ్ చేస్తానండి. అలా వస్తుంటే బిఎన్ రెడ్డి మీద ఉండొచ్చామండి. బిఎన్ రెడ్డి వైపు రోడ్ సైడు ఇవి పాట్స్ అండి, పింగాణివి. ఎక్కడైనా చూడగానే ఇంకా చాలా నచ్చుతాయి అన్నమాట నాకైతే, అట్లా ఆగిపోతాను. ఆల్రెడీ మన కృష్ణుడు ఉన్నాడు కదండి, కింద విగ్రహంకి వైట్ది, పైన బ్లాక్ది కదా, కిందది కూడా బ్లాక్ది ఏమన్నా స్టాండ్ పెడదామని చాలా రోజుల నుండి చూస్తున్నా. అది కనిపించి ఆగాను అనమాట. అది తీసుకొని వెళ్ళాను ఇంటికి. ఏదన్నా కొనిపించాలంటే మా వారైతే కార్ దిగరు, కానీ మా నాన్న అయితే ఖచ్చితంగా నేను ఏమన్నా అడిగితే ఆపేసి కొనిపించి తీసుకొని వెళ్తారండి.
ఇలా రోడ్ సైడ్ పెట్టుకొని అమ్ముతారండి. ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, అవి రకరకాల విగ్రహాలు, ఉర్లి, అలా అమ్మాయి బొమ్మలు అవన్నీ అన్నమాట. ఇంటికి వచ్చేసి నేను మొక్కలు పెట్టడానికి రెడీ చేసుకుంటున్నానండి. ధనియాలు ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ. కొంచెం ధనియాలు ఏంటంటే చెక్క బాక్ అట్లా కొంచెం చపాతీ కర్రతో అలా అనేసి తీసేసుకుంటే కొంచెం నీట్గా మొలకెత్తుతాయి అన్నమాట. అన్నీ కూడా డైరెక్ట్ వేస్తే ఏంటంటే అండి మొత్తం అన్ని మొలకలు రావండి. ఇలా అదొక టిప్ ఉంటుంది, అది ఆల్రెడీ కొంచెం నాకు తెలుసు. అది చేసుకొని రెడీ చేసుకొని పైకి వెళ్ళామండి. మొక్కలన్నీ తీసుకొని పైకి వెళ్ళాము. వెనుక కృష్ణుడు కనిపిస్తున్నాడు కదండి, దాని ముందు స్టాండ్ కనిపిస్తుంది కదా, అదే తీసుకొని వచ్చాను. యాక్చువల్గా అయితే నేను కృష్ణుడిని తీసుకొచ్చింది టెర్రస్ మీద పెడదామనే తెచ్చానండి. కాకపోతే కొన్ని రోజులు ఇంట్లో పెడితే బాగుంటుంది, బాగుంది కదా అన్నట్టు మా పిల్లలు అడిగితే కొన్ని రోజులు ఇంట్లో పెట్టేసి ఇక టెర్రస్ పైన అరేంజ్ చేసేసి చాలా రోజులు అవుతుంది ఇంట్లో పెట్టేసి అని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాం అనమాట. మట్టి, కోకోపీట్, ఇది వచ్చేసి కౌ మాన్యూర్ అన్నీ రెడీ చేసుకున్నామండి. అన్నీ రెడీ చేసుకుంటా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా డైరెక్ట్ పెట్టే కన్నా కూడా కోకోపీట్లో పెడితే మొక్కలు బాగా ఎదుగుతాయి అంటండి. ఇది ఒకటి తెలిసిందనమాట నాకు టిప్పు. సో అందుకోసం కోకో అన్ని ప్లాంట్స్, ఇంట్లో ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ కూడా తీసుకొని పైకి తీసుకొని వెళ్ళానండి. అవే కనిపించాయి ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా మొత్తం కోకోపీట్లో పెట్టేసి ఈసారి అరేంజ్ చేశాను. అవి ఎలా ఎదుగుతాయో చూడాలి అన్నారు, కానీ నేను లైవ్లో చూడలేదు. ఈసారే పెట్టి చూస్తున్నా ఫస్ట్ టైము, చూడాలి ఎలా ఉంటుందో. మా వారు నేను ఇద్దరం కలిసి చేసుకున్నామండి. పిల్లలైతే లేరు, మేమే చేసుకున్నాము. అయితే ఇంకొకటి ఏంటంటే అండి, ఈ వీడియో మీకు చూస్తుంటే ముందు ముందు అర్థమవుతూ ఉంటుంది. నేనేమో అన్నీ ఆర్డర్స్ ఇస్తూ వేస్తూ ఉంటుంటే మా వారు అన్నీ చేస్తున్నట్టు ఉంటుందండి. దాన్ని చూసి ఏమనుకోకండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మొక్కల గురించి వాటి గురించి మా వారికి పాపం ఏం తెలియదండి. పాపం నేను ఎలా చెప్తే అట్లా చేస్తారనమాట. అలా అని నేనే అన్నీ నెత్తనేసుకొని చేయడానికి నాకు చేత కాదు. అంతా మా వారు లేకుండా అసలు ఏ పని చెయ్యను నేను, ఆయన హెల్ప్ తీసుకోకుండా. ఖచ్చితంగా ఆయన హెల్ప్ కావాల్సిందే, ఆయన హెల్ప్ తీసుకొనే చేస్తాను. దానికోసమే టూ డేస్ వెయిట్ చేసి మరీ సండే రోజు పెట్టుకున్నాం అనమాట. టూ త్రీ డేస్ వెయిట్ చేసి, ఆయన లేకపోతే అస్సలు చేయలేనండి. కాకపోతే ఈ వీడియో చూస్తుంటే మీకేమనిపిస్తుంది అంటే, ఏమేంటి ఆర్డర్లు వేస్తుంది, ఆయన ఏంటి చేస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది. అందుకోసం ముందే చెప్తున్నానండి. అట్లా తీయడం, ఇట్లా చెప్పడం, అలా చెప్తే పాపం మా వారు చేస్తారు, ఆయనకేం తెలియదు మొక్కల గురించి పెద్దగా. మళ్ళీ మా మామగారు అలా కాదండి, చాలా బాగా పెంచుతారనమాట. ఆయన వ్యవసాయం చేస్తారు కాబట్టి అన్ని అన్ని ఐడియా ఉంది. కాకపోతే పాపం మా వారికి ఏం తెలీదు. నేను యాక్చువల్గా ఏ వ్యవసాయం చేయలేదు. మా నాన్న అగ్రికల్చరల్ ఫ్యామిలీ కూడా కాదు. కాకపోతే నాకున్న ఇంట్రెస్ట్తో నేను అన్నీ కొంచెం తెలుసుకుంటూ ఉంటానన్నమాట. అయితే ఇంకొకటి టెర్రస్ మొత్తం కొంచెం చేంజ్ చేస్తూ ఉన్నానండి. చాలా వరకు మార్పు చేశాను, ఇంకొంచెం మార్పు ఉందన్నమాట. అది కూడా ముందు ముందు వీడియోలో మీరు చూస్తారు. అలాగే వీడియో చూస్తూ ఉండండి. నేను చేసే నేను చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని టిప్స్ నాకు తెలిసినవి షేర్ చేస్తూ ఉంటాను. అది కరెక్టో కాదో కామెంట్ చేయండి ప్లీజ్. అంటే నేను కరెక్ట్ చేస్తున్నానా లేదా అని కొన్నిసార్లు నాకు డౌట్ వస్తుంది అనమాట. నేను చెప్పేది కరెక్టా కాదా అని డౌట్ వస్తుంది. మీరు కామెంట్ చేస్తే ఏమవుతుందంటే నేను చేసేది కరెక్ట్ అని ఇంకొంచెం ఎనర్జెటిక్గా అనిపించి, ఇంకొంచెం మోటివేషన్గా అనిపించి ఇంకా మంచిగా చేయడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. అందుకోసం చెప్తున్నాను, కంపల్ కంపల్సరీ కామెంట్ పెట్టండి. అంటే కామెంట్ పెడితేనే నాకు నేను చేసేది కరెక్టేనా కాదా, ఇది కరెక్టేనా, ఇట్లా నేను చెప్తూ ఉంటాను కదా కొన్ని కొన్ని విషయాలు, అది కరెక్టా కాదా అని కొంచెం డౌట్ వస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా ఇట్లా కోకోపీట్లో పెట్టడం కరెక్టేనా, నేనైతే విన్నాను చేస్తున్నా, అది కరెక్టో కాదో తెలియదు. అలా ఏదైనా సరే కొంచెం కామెంట్ పెట్టడం వల్ల రెస్పాండ్ అవుతుంటే ఓకే నేను నేను చేసేది కరెక్ట్ అని ఇంకొంచెం ఎనర్జెటిక్గా బూస్టింగ్ ఉంటుందండి. బూ అందుకోసం చెప్తున్నాను, కంపల్సరీ కామెంట్ చేయండి. కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి, నో ప్రాబ్లం. కాకపోతే కామెంట్ చేస్తే ఏమవుతుందంటే నాకు అర్థమవుతుంది అనమాట. అందుకోసం చెప్తున్నానండి. అవన్నీ రెడీ చేసుకొని ఇక మొక్కలన్నీ పెట్టేసాము. ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా మార్చేసానండి, కోకోపీట్తో ఫిల్ చేసేసాను. పైన కృష్ణుడిని అరేంజ్ చేసుకున్నాను. అలాగే ఫ్రూట్ వెరైటీస్ తెచ్చుకున్నాను కదా, అవి ఈసారి ఫ్రూట్ వెరైటీస్ ఈ టబ్బులో కూడా కాకుండా కొంచెం బారు టబ్బు, పెద్ద టబ్బులు పెట్టేశానండి. అవి చూపిస్తాను, వీడియోలో కనిపిస్తుంటుంది మీకు, చూడండి. అలా ఆ మొక్కలన్నీ రెడీ చేసేసరికి బాగా పొద్దుపోయిందండి. కృష్ణుని ఎలా అరేంజ్ చేసుకున్నాము, అన్ని ప్లాన్స్ ఎలా చేసాము, పైన ఎలా సెట్ చేసాము అనేది మరొక మంచి వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేస్తానండి. అంతే అండి. అది చూడండి బాగా చీకటి అయిపోయిందనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. సర్వే జన సుఖినో భవంతు. గార్డెనింగ్ ఎలా ఉందో చూడండి, చెప్పండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది ఎలా ఉంది, నేను కరెక్టే చేస్తున్నానా లేదా తెలుస్తుందండి. నెక్స్ట్ వీడియో చేయడానికి మాకు ఎనర్జెటిక్గా ఉంటుంది, బూస్టింగ్లా ఉంటుందన్నమాట. Thank you అండి. Thanks for watching till the end. Survey జన సుఖినో భవంతు. మీ కళ్యాణి అండి. Thank you అండి.